Hi, good morning, welcome to our channel. ఈరోజు బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్ ఏంటో చూద్దామండి. ఈరోజు ఏంటి అంటే రేవతిను వాళ్ళ బాబు కూడా ఒక షూ షాప్కి వస్తారు. కరెక్ట్గా అదే టైంలోన రాజు కావ్య కూడా కార్లో వెళ్తూ ఉంటారనమాట. అక్కడ రెడ్ సిగ్నల్ పడడంతో కారు ఆపుతారు. ఆపేసరికి ఇంకా ఈవిడేమో ఒక షూ వాళ్ళ బాబుకు నచ్చి అడుగుతూ ఉంటారనమాట, ఎంత బాబు ఇవి అనేసి. అడిగితే షాప్ ఓనర్ 2000 మేడం అని చెప్తాడు. అయితే రేవతి పర్సులో చూసేసరికి అంత అమౌంట్ అయితే ఉండదు, ఓన్లీ 500 మాత్రమే ఉంటుంది. సో నేను మళ్ళీ వస్తాను బాబు అని చెప్పేసి వెళ్ళిపోతుందనమాట రేవతి అక్కడి నుండి. వెళ్ళిపోవడం ఇదంతా కూడా రాజు కావ్య కూడా కార్లో నుండి చూస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటి అంటే ఆ షూని కొంటారనమాట ఆ బాబు కోసం. కొనేసి ఇంకా రేవతి వాళ్ళ ఇంటికి పట్టుకొని వెళ్తారు. కావ్య ఏమో రేవతి గారు రేవతి గారు అని పిలుస్తూ ఉంటుంది. అలా పిలిచేసరికి ఇంకా రేవతి ఏమో అటువైపు చూస్తుంది అన్నమాట. చూస్తూ ఇంకా కావ్య అన్ను రాజు వస్తారు కదా వాళ్ళ ఇంటికి, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రాజుని చూసి. షాక్ అయిపోయి ఇంకా రాజు దగ్గరికి వెళ్ళి ఏడ్చుకుంటూ వెళ్ళి హగ్ చేసుకొని, ఏంట్రా బాగున్నావా, ఎలా ఉన్నావురా అనేసి గట్టా అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ ఉండేసరికి ఇంకా రాజు కావ్య కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. షాక్ అయి చూస్తూ ఉంటే ఇంకా కావ్య అయితే అడుగుతుంది, మీకు ఇతను ముందే తెలుసా అనేసి. అలా అడిగితే ఒక్కసారిగా రేవతి ఏమో షాక్ అయిపోయి వదిలేస్తుంది అనమాట రాజుని. వదిలేస్తే ఇంకా రేవతి వాళ్ళ హస్బెండ్ కూడా అలాగా చూస్తూ ఉండి ఒకసారిగా షాక్ అయిపోతాడు. షాక్ అయిపోతే ఇంకా వీళ్ళు ఏంటి అంటే కలుస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.